ఫ్రెండ్స్, వల్లభనేని వంశీకి విషాదం, చివరిసారిగా డాక్టర్స్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు, దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హుటాహుటిన జైలు నుంచి ఆసుపత్రికి తరలించారు. శ్వాస తీసుకోవడంలో ఆయన ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా జైల్లో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నామని న్యాయాధికారికి వంశీ తెలిపారు. ఆక్సిజన్ అనలైజర్ పెట్టుకోవడం వల్ల ముక్కు వద్ద ఉన్న ఎముకలు నొప్పి వస్తున్నాయని కూడా చెప్పారు. అలాగే రాత్రి సమయంలో నిద్ర పట్టేటప్పుడు పల్స్ రేటు ఒక్కసారిగా తగ్గిపోతుందని కూడా చెప్పుకొచ్చారు. అలాగే డాక్టర్లు రాసిన మందులు కూడా జైలు అధికారులు వేరే మందులు ఇస్తున్నారని కూడా వంశీ తరపు న్యాయవాది సత్యశ్రీ కోర్టు దృష్టికి కూడా తీసుకువెళ్లారు. దీంతో వంశీని ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ ప్రభుత్వ గుర్తింపు ఉన్న ఆసుపత్రిలో కానీ వైద్యం చేయించాలనే ఆదేశాలతో న్యాయమూర్తి తీర్పులు జారీ చేసింది. అయితే ఇక దీంతో వంశీని వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వంశీకి ప్రస్తుతం వైద్యం అందిస్తున్నారు. ఈ విషయం బయటికి రావడంతో ఆసుపత్రి వద్దకు వైసీపీ వర్గాలు భారీగా చేరుకున్నారు. అలాగే వంశీ ఆరోగ్యంపై ఆరా తీస్తున్నారు. కాగా గన్నవరంకు చెందిన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఆయన బెయిల్ మంజూరైన విషయం తెలిసిందే. అయితే గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన కేసులో మాత్రం ఆయన రిమాండ్ ఖైదీగానే ఉన్నారు.